విధేయత, తగ్గింపు జీవితాన్ని జ్ఞాపకం చేస్తుంది. కనుక దేవుని ప్రజలముగా మనము నేర్చుకోవాల్సిన దేవుని మందిరావరణంలో మనం పొంగకుండా ఉండాల. మనకు పొంగే నైజం ఉంది. అది సోడా వేసినందుకు పొంగుతున్నారా, మంట ఎక్కువైనందుకు పొంగుతున్నారా, నీళ్ళు ఎక్కువైనందుకు పొంగుతున్నారా, దేనికి పొంగుతున్నారో తెలియదు. కానీ కొంతమంది మందిరంలోకి వచ్చిన వెంటనే బయట బాగుంటారు, కానీ ఇక్కడ లోపల పొంగుతారు. దాన్ని ఏమో అంటారు, బాంబే పూరినా ఏంటి తెలియదు నాకు గుర్తురా. ఇంత పెద్దగా ఉంటుంది పూరి, ఒక్కసారి దెబ్బ కొడితే ఇది కిందకి అయిపోతుంది. మామూలు మన ఇల్లు చేసుకునే పూరి అయితే కొద్దిగా మాత్రమే పొంగుతుంది. దేవుడు మనల్ని ఎలాగుండాలని కోరుతున్నాడు అంటే పుల్కాల వలె ఉండాలని కోరుతున్నాడు. కానీ మనం ఏంటంటే బాంబే పూరి మాదిరి పైకి పొంగుతాం. ఎందుకు పొంగుతాం? పొంగటానికి చాలా కారణాలు మనం వెతుక్కుంటాం. నాకు చదువు ఉందని, జ్ఞానం ఉందని, సీనియర్ అని, తలాంతులు ఉన్నాయని, డబ్బు ఉందని, అందం ఉందని, కులం ఉందని, ఐశ్వర్యం ఉందని, బ్యాక్గ్రౌండ్ ఉందని, లెఫ్ట్ గ్రౌండ్ ఉందని, రైట్ గ్రౌండ్ ఉందని, అండర్ గ్రౌండ్ ఉందని, చాలా గ్రౌండ్లు ఉన్నాయని మనం పొంగిపోవటానికి ట్రై చేస్తుంటాం. దేవుడు ఏమంటాడంటే మీరు పొంగొద్దండి, మీరు పొంగితే నేను తీసేస్తా. ఒకవేళ మీరు వంట చేస్తుంటారు అనుకోండి, పొంగు వచ్చింది అనుకోండి, ఏం చేస్తారు? మూత తీసేస్తారు. మూత తీసేస్తే పొంగ దెబ్బకు సెట్ అవుతుంది. దేవుడు కూడా మనం పొంగేటప్పుడు మూత తీసేసినాడు అనుకోండి, మనం దెబ్బకు సెట్ అయిపోతాం. తర్వాత మళ్ళీ పొంగ ఆరిపోయిన తర్వాత ఏం చేస్తాము? మూత పెడతాం. కనుక దేవుడు మూత తీసేసేదాకా మనం ఎదురు చూడకూడదు. ప్రభువా నేను పొంగనులే, మామూలుగానే ఉండటానికి ప్రయత్నం చేస్తా అని ప్రతి క్రైస్తవుడు దేవుని మందిరంలో అలా ఉండాలని కోరబడుతున్నాం. అందుకే యేసు ప్రభు అన్నాడు, నేను ఈ భూమి మీదకి పరిచర్య చేయించుకోవటానికి రాలేదు, కానీ పరిచర్య చేయటానికి నేను వచ్చాను.